హాయ్ అందరికీ నమస్తే. మేమైతే అందరం కలిసి ఇవాళ కోటి దీపోత్సవంకి అయితే వెళ్తున్నాము. అనుకోకుండా బయలుదేరాము. మా అక్క దగ్గర కూడా విఐపి పాసులు ఉన్నాయి, అందరం వెళ్దాము అంది. సరే అని చెప్పి ఇంక అప్పటికప్పుడు అందరం కలిసి బయలుదేరాము. బస్కి వెళ్దాము అనుకుంటే ఈ ట్రాఫిక్లో వన్ అవర్ పైనే పట్టిద్ది, అందరం కలిసి మెట్రోకి వెళ్దాము అని చెప్పి ఇంక మేమైతే మెట్రో దగ్గరికి అయితే వచ్చేసాము. మెట్రో ఎక్కగానే ఎక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా సరే దగ్గరే కదా అని చెప్పి అందరం నుంచొని అయితే వెళ్ళాము. నాకు ఈ మెట్రోలో కూడా పడదు, ఏసీ ఉంటుంది కదా, కొంచెం తిక్కొచ్చేస్తుంది. అలాగే నేను గట్టిగా కళ్ళు మూసుకొని అలాగే నుంచున్నాను. ఇంకా తీరా వచ్చేలకే లకడికపూలు అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి దిగ్గానే ఒక ఫైవ్ మినిట్స్లో ఆటో మాట్లాడుకొని అయితే వెళ్ళాము. మాకు వెళ్ళే దారిలో నాకు ఇది ఒకటి కనపడింది, నాకు చాలా బాగా నచ్చిందని వీడియో తీశాను. మేము కోటి దీపోత్సవం దగ్గరికి విఐపి పాస్ దగ్గర ఫస్ట్ గేట్ దగ్గరికి అయితే వచ్చామండి. అసలు జనాలు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే నుంచోలేని వాళ్ళు కుర్చీలు కూడా తీసుకొచ్చేసుకున్నారు, స్టూల్స్, కుర్చీలు. అక్కడ కూర్చోడానికి అందరూ కింద కూర్చోలేరు కదా, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు, అందుకని చెప్పి స్టూల్ తీసుకొచ్చుకున్నారు. కొంతమంది ఏంటంటే ఇంక కూర్చునే వాళ్ళు నార్మల్గా కూర్చుంటారు. కానీ చాలామంది ముందే చెప్తున్నారు మెడలో జాగ్రత్త వెళ్ళేటప్పుడు అని. నేను అంత పెద్ద పట్టించుకోలేదు. నేను నా ఫ్రెండ్ ఏంటంటే చేతులు చేయి చేయి పట్టుకొని ముందు వెళ్తున్నాము. కానీ వెనక ఒక ముసలావిడ, ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ ఇయర్స్ మధ్యలో ఉంటుంది. ఆవిడ నా భుజం మీద చేయి వేస్తే పాపం పెద్ద ఆవిడ కదా అని చెప్పి నేను నా ఫ్రెండ్ చేయి కూడా వదిలిపెట్టేసి ఆవిడని పట్టుకొని వచ్చాను. ఆవిడ ఫుల్ జనాలు ఉన్నప్పుడు నెడుతుంటారు కదా, అలా నెట్టేటప్పుడు నా మెడలో చైను లాగినట్టు అనిపించింది. కానీ ఆవిడ పెద్ద ఆవిడ కదా, అలా ఎందుకు లాగిద్దిలే, చేయి పొరపాటున తగిలిందేమో అనుకున్నాను. కానీ ఆవిడ మళ్ళీ గట్టిగా లాగింది. నేను ఆల్రెడీ చైన్కి రెండు పినీసులు పెట్టుకొని ఉంచాను. ఆ పినీసులు నాకు గుండె దగ్గర గుచ్చుకున్నాయి. అప్పుడు వెనక దిగ్గు చూస్తే ఆ మా అమ్మ లేరు. అప్పుడు అనిపించింది జాగ్రత్తగా ఉండాలి అని. ప్రతి ఒక్కరూ ఎక్కువ జనాలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి అండి. నాకైతే అనుభవం అయింది రాత్రి అయితే. ఇంకా సరే నేను నా ఫ్రెండ్కి చెప్పేసి నా ఫ్రెండ్ చేయబట్టుకుని గట్టిగా అయితే వెళ్ళిపోయాను, ముందు ముందుకెళ్ళిపోయాము. లోపలికి రాగానే అసలు ఎంతమంది జనాలు ఉన్నారో నాకే ఆశ్చర్యం అనిపించింది. నాకేంటంటే ఎక్కడన్నా నెట్టుకునే దగ్గర నుంచోవాలన్నా కూడా భయము, అందుకే నేను ఎక్కడికి వెళ్ళను తొందరగా. ఇంతమంది జనాలను చూడగానే నాకు కొంచెం భయం అనిపించింది. ఇదే ఫస్ట్ టైం నేను ఈ కోటి దీపోత్సవానికి రావడం. మా అక్క చాలాసార్లు వచ్చింది, ప్రతిసారి ఇక్కడ కోలాటం వేస్తుంటుంది మా అక్క. సో అలా వేస్తూ మా అక్కకి ఇలా విఐపి పాస్లు ఇచ్చారు వాళ్ళ మాస్టరు. ఒక్కొక్క పాస్కి ఇద్దరిద్దరు రావచ్చు లోపలికి. ఇంకా లోపలికి రాగానే ప్రతి లైన్లో ఇలా దీపాలు పెట్టేసి మనకి ఆయిల్ కూడా ఇస్తారు, ఒత్తులు అవన్నీ. మనం ఇక్కడ దీపం వెలిగించుకోవచ్చు. ఇవాళ తిరుత్తణి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము. సో మాకు దూరంగా కూర్చున్నాము. నాకు ఇదంతా వీడియో తీయాలి అంటే సరిగా కనపడట్లేదు. ఇది కూడా జూమ్ చేస్తేనే ఈ కొద్ది కూడా కనపడింది.
ఇంకా లాస్ట్లో కళ్యాణం జరిగాక చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చాలా బాగా చెప్పారు. నాకు ఆయన చాలా దూరంలో ఉన్నారు, కనపడలేదు. సరే స్క్రీన్లో అన్నా చూపిద్దాము, అక్కడ స్క్రీన్ ఉంది, స్క్రీన్లో కనిపిస్తారు అని చెప్పి నేను స్క్రీన్ దగ్గర తీస్తున్నా కూడా నాకు దూరంగానే ఉంది ఆ స్క్రీన్ కూడా. అయినా సరే కొంచెం తీసాను స్క్రీన్లో. ప్రవచనాలు చెప్పారు. ఇంకా ఆ తర్వాత స్వామీజీ వచ్చారు. ఇవన్నీ అయిపోయాక కళ్యాణం అయిపోయాక కళ్యాణం అయిపోయాక ఇంకా దేవుణ్ణి అయితే చుట్టూ ఊరేగిచ్చారు. కానీ ఆ ఊరేగిచ్చేటప్పుడు వీడియో తీస్తుంటే చాలా దూరంగా ఉంది, నాకు క్లారిటీగా కనిపించట్లేదు. అందుకని చెప్పి నేను ఇంక వీడియో తీయడం అయితే ఆపేసాను. అక్కడ అందరూ కలిసి భజనలు చేసేసి ఇంకా ఆ తర్వాత అక్కడైతే దీపం పెట్టారు. ఇంకా అందరం కలిసి చుట్టూ దీపాలు అయితే పెట్టారండి. దీపం పెట్టేటప్పుడు మొత్తం లైట్లన్నీ ఆపేసేసారు. లైట్లు ఆపాక అందరం కలిసి దీపాలు పెట్టారు. చాలా బాగుంది అసలు, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా అందరం కలిసి దీపం అయితే పెట్టేశాము. దీపం పెట్టాక ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతుంటారు, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పి మాకేంటంటే స్వర్ణలింగోద్భవం జరిగిద్ది, అక్కడ చాలా బాగుంటుంది, మళ్ళీ జనాలు ఎక్కువైపోతారు, తొందరగా వెళ్దాము అంది. ఇంక ఇక్కడ దీపాలు అయితే పెట్టేసేసి ఇంకా అందరం కలిసి ముందుకైతే వెళ్ళాము. కానీ వెళ్ళడానికి కూడా కొద్దిగా కూడా ప్లేస్ లేదు, అలాగే చిన్నగా వెళ్ళాము. మేము వెళ్ళేలకే స్టార్ట్ అయిపోయింది మహాశివుని లింగోద్భవం. చూసారా, కింద నుంచి ఆ లింగము చుట్టూ ఇలా తిరుగుతూ తిరుగుతూ పైకి వస్తుంది. మనకి చూడ్డానికి కూడా రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. ఇంకా దగ్గరుండి చూసే వాళ్ళ అదృష్టం అయితే అంతా ఇంత కాదు. ఇంకా హారతులు ఇస్తారు, సకల దోషాలు హరించే సప్తహారతులు. ఈ హారతులు అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ హారతులు ఇస్తూ ఒక పక్క కోలాటం వేస్తున్నారు, డ్యాన్సులు వేస్తూ, పిల్లలు కూడా, పిల్లల నాట్యాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా మహాశివుని దగ్గర అయితే ఎంత బాగుందో దగ్గరుండి చూసే వాళ్ళకే తెలుస్తుంది ఎంత బాగుంది. నాకు ఈ లైట్ ఫోకసింగ్కి సరిగా వీడియో అయితే రాలేదు, కానీ చాలా బాగుందండి. నేను అనుకున్నాను ఫస్ట్ టైం వెళ్ళామే కానీ చాలా చాలా బాగా నచ్చింది. అందుకే ఇంతమంది జనాలు ఈ దీపోత్సవానికి వచ్చారా అని అప్పుడు అనిపించింది నాకు. ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంటే అక్కడ ఏముంది, ఇంతమంది ఎందుకు వెళ్ళారా అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక చూస్తేనే తెలుస్తుంది అందుకే ఇంతమంది జనాలు వచ్చారా అని అప్పుడు అనిపించింది నాకు. ఇక్కడ చూసేటప్పుడు పక్కన ఒక సుబ్రహ్మణ్యం స్వామిది బొమ్మలాగా అనిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే బొమ్మ కాదు, మనిషి. మనిషికి ఆ గెటప్ వేసారండి, ఎంత బాగుందో. మేము దూరం నుంచి చూస్తున్నాము. ఆయన చేతిలో శూలం ఉంటుంది కదా, ఒకసారి చూసినప్పుడు ఒక చేతిలో ఉంది, మళ్ళీ కొద్దిసేపు తర్వాత చూస్తే ఇంకొక చేతిలో ఉంది. మనిషా బొమ్మ లేకపోతే ఏంటా చేతులు మారుతున్నాయి అని అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళాక చూస్తే మనిషేనండి. ఎంత బాగుందో అసలు.
అది చెప్పలేను, అంత బాగా నచ్చింది. నాకు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అక్కడ వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి ఈ వీడియో అయితే తీయించుకున్నాను దగ్గరికి వెళ్ళి మరి. నాకు చాలా బాగా నచ్చింది. వచ్చేటప్పుడు క్రౌడ్ కన్నా వెళ్ళేటప్పుడు జనాలు ఉన్నారు. నాకు అసలు ఆ క్యూలో నుంచి బయటకు వస్తానా, నాకు నేనే అక్కడే చనిపోతానా అన్నంతగా అనిపించింది. నాకు కొద్దిసేపు అయితే అసలు ఊపిరి ఆడలేదు. నాకు పెద్దగా అరిచాను, అమ్మో బయటికి రాలేనేమో అని. కానీ ఎట్లో దేవుడి దయ వల్ల అయితే బయటికి అయితే వచ్చేసాను. నాకు చాలా బాగా నచ్చింది. వీలైతే అందరూ వెళ్ళేసి దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మటుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి patnam lo Siri muchatluకి. అలాగే మన ఛానల్కి లైక్ అయితే ఇవ్వండి. Bye bye.